వంకాయ పచ్చడిని తయారీ విధానాన్ని చూద్దామండి. ఇది వంకాయలు పెద్దగా తీసు పెద్ద వంకాయలు తీసుకొని దానికి ఆయిల్ రాసి కాల్చాలండి. యాక్చువల్గా అయితే కడిగి తుడిచేసి ఆయిల్ రాసి కాల్చాలి. కాల్చిన తర్వాత బాగా కాలిన తర్వాత దాన్ని కొంచెం వాటర్లో వేసి తొక్క తీసేసి చేత్తో స్మాష్ చేయాలండి. చేత్తోనే చేయాలండి, మిక్సీ వాడొద్దు. దాని తర్వాత ముందు పురుగులు ఉన్నాయో లేవో చూసుకోండి, చూసుకొనే కాల్చండి. పుప్పులు ఉండే వంకాయలను తీసుకోవద్దు, కొంచెం కేర్ తీసుకోండి. దాని తర్వాత పిసికితే వాటికి నారలా వస్తుందండి, అదంతా మొత్తం తీసేసి ఫైన్ చేత్తోనే అంతా పిసికేసి పెట్టుకోవాలండి. దాని తర్వాత పోపుకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఒక్కొక్క స్పూన్ వేసుకొని పచ్చిమిరపకాయలు మనకు తగినంత వేసుకోవచ్చండి. ఒక ఉల్లిపాయ వేసుకున్నాను చిన్న ముక్కలుగా కట్ చేసి. వెల్లుల్లిపాయలు అయితే రెండు పాయలు వేసానండి, అవి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. బాగా ఏగిన తర్వాత పసుపు, ఉప్పు వేసేసి ఈ మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ వంకాయ పచ్చడిని, అది వేసేయాలండి. వేసిన తర్వాత మూత పెట్టొద్దు, బాగా కలపండి. కలిపితే కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది. పైకి తేలిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి, అన్నంలో కూడా బాగుంటుంది. అన్నంలోకి కొంచెం కర్డ్ యాడ్ చేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ అండి. వంకాయ పచ్చడి సూపర్ అండి.